AM news కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలోని బైరెడ్డి నగర్లో దారుణం చోటు చేసుకుంది. జీవితంపై ఎన్నో ఆశలతో కష్టపడి చదువుకుంటున్న ఇంటర్ బాలికపై ఓ ప్రేమోన్మాది దారుణానికి పాల్పడ్డాడు. నంది కాలేజీలో ఇంటర్ చదువుతున్న పదిహేడు సంవత్సరాల విద్యార్థిని లహరి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో కలుగొట్ల గ్రామానికి చెందిన రాఘవేంద్ర అనే యువకుడు బాలికపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. దాంతో విద్యార్థిని లహరి మంటల్లో కాలిపోయి అక్కడికక్కడే మృతి చెందింది. అయితే కుటుంబ సభ్యులు చెబుతున్న వివరాల మేరకు వెల్దుర్తి మండలం సామర్లకోటకు చెందిన బాలిక లహరిని కలుగొట్ల గ్రామానికి చెందిన రాఘవేంద్ర కొంతకాలంగా ప్రేమ పేరుతో బాలిక వెంట పడుతున్నాడని, ఈ విషయం లహరి తల్లిదండ్రులకు తెలిసి ఆమెను నందికొట్కూరులోని అమ్మమ్మ ఇంటికి పంపించారని, లహరి అమ్మమ్మ వాళ్ళ ఇంటి వద్దనే ఉండి అక్కడి నుంచే కాలేజీకి వెళ్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఆరు నెలల క్రితం రాఘవేంద్ర ఇక్కడికి రావడంతో ఈ విషయాన్ని లహరి తన తల్లిదండ్రులకు తెలపడంతో వారు బాలిక స్నేహితులు ఎవరు వచ్చినా ఇంటికి రానివద్దని అమ్మమ్మ ఇంట్లో చెప్పారు. ఇక ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల సమయంలో లహరి ఇంట్లో నిద్రిస్తుండగా రాఘవేంద్ర అక్కడికి వెళ్లి డోర్ కొట్టాడని, ఎవరు డోర్ కొడుతున్నారో తెలియక లహరి డోర్ తీయగానే రాఘవేంద్ర ఇంటి లోపలికి వెళ్లి గడియ పెట్టుకున్నాడని, ఆ వెంటనే లహరిపై పెట్రోల్ పోసి నిప్పంటించడంతో పెద్దగా కేకలు పెట్టి అక్కడికక్కడే లహరి ప్రాణాలు కోల్పోయినట్లు కుటుంబీకుల ద్వారా తెలుస్తోంది. రాఘవేంద్ర ఒంటిపై కూడా కొంచెం పెట్రోల్ పడడంతో మంటలు అంటుకున్నట్లు, దాంతో రాఘవేంద్ర గడియ తీసి బయటికి పారిపోతుండగా కుటుంబ సభ్యులు, స్థానికులు అప్రమత్తమై పట్టుకుని దేహశుద్ధి చేసినట్లు తెలుస్తోంది. స్థానికుల సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని రాఘవేంద్ర కూడా గాయాలు కావడంతో అతడిని వన్ not eight వాహనంలో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ ఘటన వివరాలను అమ్మాయి కుటుంబీకుల్ని, బంధువుల్ని అడిగి ఎస్పీ తెలుసుకున్నారు. అనంతరం నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మీడియాతో మాట్లాడుతూ అన్ని క్లూస్ సేకరిస్తున్నామని, అమ్మాయి లహరి ఇంట్లోనే చనిపోయిందని, లహరిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించామని తెలిపారు. లహరిపై దాడి చేసిన రాఘవేంద్రకు కూడా గాయాలు కావడంతో నంద్యాల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు నంద్యాల ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు.
తాళం వేసినారు సార్.
వాళ్ళు ఎక్కడికన్నా పోతారని తాళం వేసినావా?
నేను పోతాను సార్.
నువ్వు పోతావని వాళ్ళు తాళం వేసినారా?
అవును సార్.
నేను ఇంట్లో పెట్టి తాళం వేసినారు మీ అక్కోళ్ళు.
అవును సార్.
ఎందుకు?
అప్పుడు చెప్పకుండా కేరళకు పోయింటి సార్.
ఆ?
కేరళకు పోయింటి.
కేరళకు పోయినావా? ఎలా?
ట్రైన్లో పోయింటి సార్.
ట్రైన్లో వెళ్ళిపోయినావా?
అవును సార్.
దేనికి? ఇంట్లో కొట్లాడా?
అవును సార్.
ఆ?
అట్లా పోతాను.
అట్లా వెళ్ళిపోతావని నేను ఇంట్లో పెట్టి బీగం వేసిరా?
అవును సార్.
మళ్ళీ నువ్వు బయటికి ఎట్లా వచ్చి నేను ఇంట్లో పెట్టి బీగం వేస్తే మళ్ళీ తీసినారా?
మళ్ళీ తీసినారు సార్.
అందుకని వాళ్ళ లోపలేసి గడేసినావా?
అవును సార్.
షూర్.
ఇప్పుడు వరకు మనకి తెలిసిన ఫ్యాక్ట్స్ చెప్తాను. ఈ అమ్మాయి ఇప్పుడు ఇక్కడ తాత ఇంటిలో ఉంది.
సెంచకనా డౌన్ తెలుగు కనుతుందన్నా.
వెల్దుర్తి మండల్లో టెన్త్ వరకు చదివారు. అక్కడ వాళ్ళకి ఒక పరిచయం ఉన్నాడు, చాలా సీనియర్.
నా డౌన్ చేయకనా, డౌన్ డౌన్ చేయనా
అతను ఎంతో ఫ్రెండ్షిప్లో ఉన్నాడు. అమ్మాయి నందికొట్కూరులో వచ్చి ఇంటర్ కోసం వచ్చింది ఇక్కడ.
సార్, ఎస్పీ వాయిస్ తీసుకో.
తర్వాత వీళ్ళకి కూడా రెగ్యులర్గా కాంటాక్ట్స్ ఉన్నాయి అబ్బాయితో, అమ్మాయి అబ్బాయికి కాంటాక్ట్స్ ఉన్నాయి. నిన్న మనకు ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అబ్బాయి ఇక్కడ వచ్చాడు, రాత్రి లెవెన్ థర్టీ వరకు వచ్చాడు. తర్వాత మార్నింగ్ కొద్దిగా కేకలు వచ్చినప్పుడు వీళ్ళ తాతయ్య వచ్చి డయల్ హండ్రెడ్ కాల్ చేశారు.
నా శేఖర్ అన్న తినలే, నువ్వు కాదు నువ్వు కాదులే, చేయి పడుతుంది
కాల్ చేసిన తర్వాత సిఐ మన స్టాఫ్ వచ్చి అమ్మాయికి కొన్ని బర్న్స్ ఇంజరీ ఉన్నాయి, అబ్బాయికి కూడా బర్న్స్ ఇంజరీ, బయట ఉన్నాడు. సో ఇప్పుడు మనకి ఇప్పుడు క్లూస్ టీమ్ కూడా వచ్చి విచారించారు. మొత్తం ఏమేమి ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మనకి ఏమేమి అనుమానం ఉన్నాయి అన్ని విధంగా వెళ్తున్నాము. అమ్మాయి పోస్ట్ మెడి పోస్ట్ కోసం పంపించాము కర్నూలు. అబ్బాయి కూడా ఇప్పుడు బర్న్ ఇంజరీస్తో ఉన్నాడు, అక్యూజ్ కొద్దిగా సీరియస్ క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడు అన్ని విషయం అన్ని యాంగిల్స్కి వెరిఫై చేసాము. ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు, సూసైడల్ ఇద్దరు కలిసి కాకపోవడంతో సూసైడ్ ఆ విధంగా, ఆర్ ఏదైనా అలా ప్లాన్గా వచ్చి చేశారు. కాబట్టి ఇప్పుడు అన్ని శాంపిల్స్ బర్న్ ఎట్లా ఎట్లా వచ్చింది అన్నీ మనం ఇప్పుడు కలెక్ట్ చేసాము.
శేఖర్ చేసి డౌన్ చేయి
అది పూర్తిగా వివరం మీకు తర్వాత తెలుస్తాము తెలుస్తాము.
పెట్టుకుంది.
ఇప్పుడు కాజ్ ఆఫ్ ఫైర్ గురించి మనం అన్నీ చెక్ చేస్తున్నాము. ఇప్పుడు ఇటు ప్రిలిమినరీ స్టేజ్లో చెప్పడానికి ఏం లేదు. పెట్రోల్ బర్నింగ్, కెరోసిన్ బర్నింగ్ ఇప్పుడు మన స్వాబ్స్ తీసుకుని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాము. ఏదైనా ఎలక్ట్రికల్ షాక్, ఎలక్ట్రికల్ వైరింగ్తో అయితే అది కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా మనం అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసాము. ఏదైనా బర్న్ ఫర్ ఎగ్జాంపుల్ కాయిల్ ఉండొచ్చు, ఏదైనా పాత మెషిన్ ఆయిల్ ఉండొచ్చు, ఏమేమి ఉన్నాయి అన్నీ కలెక్ట్ చేసాము, అన్నీ చూసాను.
చేశానన్నా
బాటిల్ బాటిల్లో కూడా అన్ని చెక్ చేసి ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏ బాటిల్లో ఉంది అది కూడా చెక్ చేసాము.
శేఖర్ శేఖర్
సార్, ఇంతకుముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారా సార్? ఈ పిల్లోడు వస్తున్నారు అంటున్నారు కదా వాళ్ళ పేరెంట్స్.
లేదు, మన దృష్టిలో లేదు. అమ్మాయి కూడా వెల్దుర్తి నుంచి ఇక్కడ జస్ట్ ఇంటర్ కోసం చదవడానికి అమ్మ వాళ్ళ మదర్ ఇక్కడ పంపించారు.
అవును.
సార్, అబ్బాయి కండిషన్ ఎట్లా ఉంది సార్? అబ్బాయితో మాట్లాడారా ఏమన్నా?
ఇప్పుడు అబ్బాయి కూడా షాక్లో ఉన్నాడు. అబ్బాయికి కూడా burn injuries thirty to forty percent burn injuries ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకు ఏం చెప్పట్లేదు, కానీ మాట్లాడుతున్నాము. మన ఎస్ఐ అక్కడే ఉన్నారు, అది కూడా మాట్లాడతారు. ఇప్పుడు
సార్
పెట్రోల్ ఉన్నట్టు ఏమైనా ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్?
అది మనకి ఇప్పుడు it is too early to say. ఇప్పుడు స్మెల్ లేదు, మన స్వాబ్స్ తీసుకున్నాము, ఏమే what is the volatile అంతా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏమున్నాయి. కొన్ని ఇంకా కూడా మనకి క్లూస్ దొరికింది. ఇక్కడ ఫైర్ ఆఫ్ ఒరిజిన్ ఏముంది, ఎట్లా వచ్చింది ఫైర్ అని చెక్ చేస్తాము.
సార్ అబ్బాయిని two days back one one week back అదుపులో తీసుకొని అను- అనుమానంగా తిరుగుతున్నాడని బ్రాహ్మణపూర్ స్టేషన్లో అను అదుపులో తీసుకున్నారంట సార్ అతన్ని.
నాకు ఐడియా లేదు. సో ఆ విధంగా కూడా మనం చెక్ చేసాము. డోర్స్ చూసాము, లాక్ బ్రేక్ అయిందా ఎట్లా అయిందా అది కూడా మనం వెరిఫై చేస్తున్నాం. ఇక్కడ బయట రావడానికి చాలా గట్టిగా ట్రై చేశారు. ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు, అన్ని యాంగిల్స్లో వెరిఫై చేస్తాము.
ఇక్కడ శేఖర్.
ఇప్పుడు కన్క్లూజన్ ఏం లేదు, వెరిఫై చేస్తున్నాము.